దెందులూరు నియోజకవర్గంలోని Pedavegi మండలం NagulaDevunipadu గ్రామంలో శ్రీ KodandaRamalayam దేవాలయం వద్ద VinayakaChavithi సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఘనంగా జరిగింది. గ్రామానికి చెందిన కమిటీ కుర్రోళ్లు మోర్ల కిషోర్, మోర్ల తేజ, మారశెట్టి కోటేశ్వరరావు, మార్ల బుజ్జి ఆధ్వర్యంలో ఈ రోజు మూడు వేల మందికి పైగా ఉదయం నుంచి అన్నదాన సందర్భంగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ కుర్రాలు మాట్లాడుతూ శ్రీ KodandaRamalayam వద్ద VinayakaChavithi వేడుకలను ఘనంగా నిర్వహించామన్నారు. గణేష్ నిమజ్జనం వేడుకలు గ్రామంలోని వీధి వీధి ఉత్సాహంగా తిరిగి నిమజ్జనం చేశామన్నారు.
రావాలి వాతావరణం అదృష్టవంతులకు రావాలి. పరీక్షించుకోండి. భోజనం చేయండి అమ్మా, తొందరగా భోజనం చేసేవాళ్ళు అక్కడ వడ్డించుకున్న వాళ్ళు పక్క తప్పుకోండి. హలో, భోజనం చేసేవాళ్ళు భోజనం చేసేవాళ్ళు తొందరగా
మేము బాగా వస్తామా?
దయచేసి వడ్డించుకున్న వాళ్ళు పక్క రండి అమ్మా. భోజనం చేసేవాళ్ళు మరి తొందరగా. మరి దెందులూరు మండలం లాలాయగూడెం పంచాయతీ నాగులేపాడు గ్రామంలో శ్రీ KodandaRamalayam వద్ద మరి అన్న సంతర్పణ కార్యక్రమం మరి యూత్ ఆధ్వర్యంలో ఎంతో భారీ ఎత్తున మరి మొదటి సంవత్సరం గత పది సంవత్సరాల మట్టి మరి విఘ్నేశ్వర స్వామి వారి మహోత్సవాలు జరుగుతున్నాయి. మరి ఈ సంవత్సరం కుర్రోళ్ళు ఎంతో ఉత్సాహంగా మరి అంగరంగ వైభవంగా మరి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మరి అన్నదాన కార్యక్రమానికి ఆ విఘ్నేశ్వర స్వామి వారు మరి ఎంతో కనికరించి వాతావరణం మరి అనుకూలించి శుభ్రంగా ఆ కుర్రోళ్ళు యూత్ ఆధ్వర్యంలో మరి గత పది సంవత్సరాల బట్టి ఏనాడు అన్నదాన కార్యక్రమం చేయలేదు. ఈ సంవత్సరం మరి ఎంతో ఉత్సాహంగా మరి కుర్రోళ్ళు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఆ విఘ్నేశ్వర స్వామి వారు వాళ్ళని కరుణించి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా జయప్రదం చేశారు. ఈ అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఇచ్చిన దాతలందరికీ ఆలయ కమిటీ ఆ గ్రామం తరపున మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయబడుతున్నాము.
నిన్న వినాయకుడు వినాయకుడు ఊరేగింపు విశేషమైపోయింది. ఇవాళ Annadanam జరుగుతుంది. మూడు వేలు జనాభా రాములవారి గుడి దగ్గర Annadanam జరుగుతుంది. మూడు వేల రూపాయలు మూడు వేలు జనాభా దాకా వస్తున్నారు. వచ్చి అంతా సంతోషంగా భోజనం చేశారు. వాతావరణం కూడా అంతగా కంట్రోల్గా ఉంది. అంతా శుభ్రంగా యూత్ కుర్రోళ్ళు కూడా నెంబర్ వన్గా అంతా కలిసి చేశారు. లేడీస్ కానీ, పిల్లలు పిల్లలు కానీ, యువకులు కానీ అంతా కలిసే చేసుకున్నారు. అంతా ఏ గొడవ లేకుండా ఎంతో శుభ్రంగా జరిగింది.